Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రెండు శుభవార్తలు రావడం జరిగింది. అంటే ఈ ఫిబ్రవరి నెలలో మహాశివరాత్రి కానుకగా రైతులకు డబల్ ధమాకా అన్నమాట. ఈసారి raithubharosa రెండవ విడత డబ్బులను ఎన్ని ఎకరాలు ఉన్నవారికి విడుదల చేస్తారు, అందరికీ విడుదల చేస్తారా, అర్హతలు ఏంటి, అలాగే పిఎం కిసాన్ 22వ విడత డబ్బులు కూడా ఏ తేదీన విడుదల చేయబోతున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, టీజీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి raithubharosa కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ తెలంగాణ ప్రభుత్వం మరో కీలక అప్డేట్ తీసుకొచ్చింది. మొదట జనవరిలో సంక్రాంతి కానుకగా raithubharosa పైసలు ఇస్తామని, తరువాత రిపబ్లిక్ డే కానుకగా జనవరి 26న విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. కానీ విడుదల చేయలేదు. సో ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలలో ఈసారి నిజంగా అర్హులైన రైతులకు మాత్రమే న్యాయం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రత్యేకంగా శాటిలైట్ సర్వేను ప్రారంభించింది. అగ్రికల్చర్ యూనివర్సిటీ సహకారంతో స్పేస్ టెక్నాలజీ ఉపయోగించి జరుగుతున్న ఈ సర్వేలో ఎవరి భూమిలో పంట వేశారు, ఎవరి భూమి బీడుగా ఉంది, ఎవరికి రియల్ ఎస్టేట్ వెంచర్లు లేదా ప్లాట్లుగా మారిన భూములున్నాయి, సో ఎవరిది నిజమైన సాగు భూమి అనే నాలుగు ముఖ్య అంశాలను గుర్తిస్తున్నారు. ఈ సర్వే రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నందున జనవరి నెలలో విడుదల కావాల్సిన ఈ యాసంగి raithubharosa పైసలు కొద్దిగా ఆలస్యమయ్యాయి. అయితే తాజాగా ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకుని ఈ ఫిబ్రవరి నెలలోనే విడుదల చేయాలని నిర్ణయించుకుంది. సో రెండో వారంలో అంటే raithubharosa ఖచ్చితంగా విడుదల చేస్తామని స్పష్టం చేసింది. ఈ ఫిబ్రవరి 15వ తేదీ వచ్చే ముందు తేదీలలో అంటే మహాశివరాత్రి కానుకగా మా ముందుగానే మనకు అంటే 15వ తేదీ కంటే ముందు తేదీలలోనే ఏదో ఒక తేదీన ఖచ్చితంగా విడుదల చేసేస్తారు. సో ఇప్పటికే ఎక్కువ మంది రైతులు తమ అప్డేట్స్ పూర్తి చేసుకున్నారు. కొద్ది మంది మినహా అందరూ సిద్ధంగా ఉన్నారు.
గత వానాకాలంలో ఎలాంటి ఆంక్షలు లేకుండా ఎన్ని ఎకరాలు ఉన్నా పంట వేసినా వేయకపోయినా బీడు భూములకైనా రియల్ ఎస్టేట్ భూములకైనా పైసలు ఇచ్చేశారు. కానీ ఈసారి పరిస్థితి పూర్తిగా మారింది. సో ఇప్పుడు అర్హత లేని వారికి పైసలు వచ్చాయని, అర్హులైన తమకు రావడం లేదని ప్రభుత్వం వద్దకు భారీగా ఫిర్యాదులు వెళ్లడంతో ఈసారి నిజమైన రైతులకు మాత్రమే raithubharosa ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందుకే శాటిలైట్ సర్వే ద్వారా పూర్తి స్థాయిలో గుర్తింపు ప్రక్రియ చేపడుతున్నారు. ఈ సర్వే పూర్తయిన రైతులకు ఎలాంటి సమస్య ఉండదు, నేరుగా ఖాతాల్లోకి పైసలు వచ్చేస్తాయి. అలాగే ఇటీవలే సుమారు 80,000 మంది కొత్త పట్టాదారు పాస్బుక్స్ పొందిన రైతులు తప్పకుండా అప్లై చేసుకోవాలని ప్రభుత్వం సూచిస్తుంది. raithubharosa పథకం ద్వారా తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఏడాది వానాకాలంలో 6,000 రూపాయలు, యాసంగిలో 6,000 రూపాయలు, మొత్తం 12,000 రూపాయలు అందిస్తుంది. ఈసారి ఎన్ని ఎకరాలు ఉన్నా ఇస్తారు, కానీ పంట వేసిన భూమికే పైసలు ఇస్తారు. ఉదాహరణకు ఒక ఎకరంలో అర ఎకరం పంట వేసి అర ఎకరం బీడుగా ఉంటే పంట వేసిన అర ఎకరానికి పైసలు వస్తాయి. ఇందుకోసం ప్రభుత్వం దాదాపు 10,000 కోట్లను సిద్ధం చేసింది. ఈ ఫిబ్రవరి నెలలోనే శాటిలైట్ సర్వే పూర్తయి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతుల ఖాతాల్లోకి పైసలు జమ చేస్తామని ప్రభుత్వం చెబుతోంది. సో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 63 లక్షల మంది రైతులు raithubharosa కోసం ఎదురు చూస్తూ ఉండగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ఫిబ్రవరి నెలలోనే రెండో వారం వచ్చేలోపే, అంటే ఫిబ్రవరి 15వ తేదీ కంటే ముందుగానే పిఎం కిసాన్ 22వ విడత పైసలు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి 6,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 2,000 రూపాయలు కలిపి మొత్తం 8,000 రూపాయలు రైతులకు అందే అవకాశం ఉంది. అందుకే రైతులందరూ అలర్ట్గా ఉండి తమ పేర్లు raithubharosa జాబితాలో ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ బ్యాంక్ లింకింగ్ అప్డేట్స్ పూర్తి చేసుకోవాలి. కొత్త రైతులు తమ ఏఈఓని సంప్రదించి అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు ఈ ఫిబ్రవరి నెలలోనే రైతులకు డబుల్ ధమాకా అనమాట. దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.